హలో అండి, అందరికీ నమస్తే. నేను రీసెంట్గా చేసిన ఈ బుల్లి సైజు బీరువా వీడియో అయితే యూట్యూబ్ షార్ట్స్లో బాగా వైరల్ అయితే అయిందండి. 1,00,000 మంది దాకా చూసారండి. చాలామంది అయితే ఈ ఓనర్ గారి నెంబర్ అయితే పెట్టమని అడుగుతున్నారు. దీని కాస్ట్ ఎంత, ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్గా ఉందని. ఈ షాప్ వచ్చేసి రాజోల్ మండలంలో శివకోడు గ్రామంలో నారాయణ కాలేజ్ ఎదురుగుండా అయితే ఉందండి. ఇప్పుడు మళ్ళీ ఈ షాప్కి వచ్చి మీకోసం ఈ వీడియోని అయితే చేస్తున్నాను. ఓనర్ గారు డీటెయిల్స్ అయితే క్లియర్గా అయితే చెప్తారు. మీరైతే ఈ ఓనర్ గారిని డైరెక్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ మీకు నచ్చినైతే అయితే చేస్తారు. ఈ డీటెయిల్స్ అన్నీ ఓనర్ గారి మాటలు అయితే మీరు ఇక్కడ చూడొచ్చు.
హలో నమస్తే అండి. రాజోలు మండలం శివకోడు గ్రామం అండి. మాది సొంత ఐరన్ బీరువాల షాప్ అండి. ఇక్కడ చిన్న బీరువాలు అయితే తయారు చేయడం జరిగిందండి. దీని ప్రైజ్ వచ్చేసి 1500 పడుతుందండి. ఇవి మీరు సింపుల్గా చేతితో పట్టుకుని వెళ్ళే విధంగా చేసామండి. మా షాపు అడ్రస్ వచ్చేసి అయితే ఇదండి. నా ఫోన్ నెంబరు, వాట్సాప్ నెంబరు, మొత్తం ఫోన్పే నెంబర్ అన్నీ కూడా ఇదేనండి. ఇవే కాకుండా మన దగ్గర ఇంకా చాలా రకాల బీరువాలు అయితే ఉన్నాయండి. ఇదైతే లాకర్ సిస్టమ్ వచ్చి ఉంటుందండి. దీనికి నెంబర్ లాకు 4 నెంబర్లు ఉంటాయండి. ఆ నెంబర్ ఓపెన్ చేస్తానే లాక్ మీకు పెట్టుకోవడానికి వీలవుతుంది. దీని ప్రైజ్ వచ్చి ఒకటి 4500 పడుతుందండి. మీరు షాప్ దగ్గరికి వచ్చినట్లయితే కనుక కొంచెం రీజనబుల్గా మీకు తగ్గించేస్తామండి రేటు. ఈ నెంబర్ లాక్ సిస్టమ్ అండి ఇది. ఇలా లోపల 2 అరలు ఉంటాయండి దీనికి. ఇందాక చూసింది నెంబర్ లాక్ సిస్టమ్ అండి. ఇది మామూలుదండి, మామూలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇది నెంబర్ కట్టి ఏం కాకుండా మామూలు నార్మల్గా వేసుకోవచ్చండి. ఇందాకటిది అయితే 4500 అండి. ఇది 4000 పడుతుంది దీని ప్రైజు. ఈ బీరువా హైట్ వచ్చి 4 అడుగులండి. 4 అడుగుల హైట్ ఉంటుంది ఇది. ఈ బీరువా ప్రైజ్ వచ్చి 5500 పడుతుందండి. ఇది ప్రతి లాక్కి 2 తాళాలు అయితే ఉంటాయండి. మీకు మంచి క్వాలిటీగా అయితే చేసిస్తామండి. ఇవి బీరువాలు వచ్చి 6.5 అడుగుల బీరువాలు అండి ఇవి. ఇది 2 డోర్లు బీరువా అండి. ఇది 6.5 బీరువా. దీని ప్రైజ్ వచ్చి 9500 పడుతుందండి మనకి. ఈ బీరువా ఎలాగుందో ఒకసారి చూడండి. ఇది కూడా సేమ్ అదే బీరువా అండి. ఇందులో 4 డోర్లు అండి ఇవి. ఇందాక చూసింది అయితే 2 డోర్లు, ఇది 4 డోర్లు అండి. పైన 2 కింద 2 వస్తాయండి దీనికి. ఇది 6.5 బీరువా అండి. దీని ప్రైజ్ వచ్చి 10,500 పడుతుంది. మీకు లోపల ఈ విధంగా ఉంటుందండి. ఇది లోపల ఇలా సొరుగు, ఆ లోపల ఒక సీక్రెట్ అర, దాని కింద ఒకటి, మళ్ళీ ఈ సైడ్ వచ్చి మీకు ఒక లాకర్ ఒకటి వస్తుందండి. ఇది ఇది ఇలా నాలుగు డోర్లు అండి. ఇది 4 డోర్లు బీరువా అండి. మన షాప్ దగ్గరికి వచ్చినట్లయితే కనుక కొంచెం తగ్గించి ఇవ్వడం అయితే జరుగుతుందండి. మన వాట్సాప్ నెంబర్ కూడా మీకు వీడియోలో ఇవ్వడం జరుగుతుందండి. మీకు నచ్చిన విధంగా ఫొటోస్ అయితే పెడితే ఆ విధంగా మీకు తయారు చేసి ఇవ్వడం జరుగుతుందండి బీరువాలు. ఇవి కొత్త బీరువాలే కాకుండా పాత బీరువాల పెయింటింగ్ కూడా చేయడం జరుగుతుందండి. రీమోడలింగ్ అవి చేసిస్తాం. మీకు బీరువా ఏ విధంగా పోయినా కూడా దాన్ని మళ్ళీ యథావిధి స్థితికి అది కొత్త బీరువాలా చేసి ఇవ్వడం జరుగుతుందండి మన దగ్గరికి తెచ్చుకున్నట్లయితే కనుక. మన షాపు ఆదివారం సెలవు అయితే ఉంటుందండి. మిగతా అన్ని రోజుల్లో కూడా వర్క్ చేస్తామండి. ఇదండి ఈ బీరువాలతో పాటు ఐరన్ కబోర్డ్స్ కూడా తయారు చేస్తామండి. మీ అలమారు మోడల్ని బట్టి అక్కడ మెజర్మెంట్లు తీసుకుని వర్క్ అంతా కూడా మొత్తం పెయింటింగ్ తయారంతా కూడా షాప్ దగ్గరే అయిపోద్దండి. మీకు అక్కడ కొలతలు తీసుకొచ్చి ఇక్కడ మీకు తయారు చేసి అక్కడ ఇంటి దగ్గర తీసుకొచ్చిన తర్వాత బిగించడం ఒకటే ఉంటుందండి అక్కడ. అది మా వర్క్ మీకు నచ్చినట్లయితే కనుక మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా వాట్సాప్ నెంబరు ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుందండి. మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.